హాయ్ మిత్రులారా, బౌద్ధం కోసం నా అన్వేషణల కార్యక్రమంగా ఈ యొక్క దశావతారాలు ఎలా ఉద్భవించాయి, ఎలా తయారు చేశారు, దశావతారాలు ఎక్కడి నుంచి పుట్టాయి, ఏ సాహిత్యం నుంచి పుట్టాయి, ఏ నిర్మాణాల నుంచి శిల్పాలుగా ప్రకటించుకున్నారు అనే ఈ యొక్క ఈ చారిత్రక నేపథ్యాన్ని పరిచయం చేయడానికి నేను దేశవ్యాప్తంగా తిరుగుతున్న విషయం మీకు తెలిసిందే. ఇప్పటికీ నేను ఈ దశావతారాల్లో ముఖ్యంగా దశావతార మందిరం ఏదైతే దేశవ్యాప్తంగా చెప్తున్నారో ఆ మందిరాన్ని <clears throat> మీకు పరిచయం చేశాను. అయితే ఇది ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది. అంటే వీలున్నంత వరకు సిగ్నల్స్ ఉన్న కాడ లైవ్లు ఇచ్చుకుంటూ వస్తున్నాను. అక్కడ లేని చోట ఛానల్ ద్వారా మీకు పరిచయం చేస్తాను. ఇప్పటి వరకు దశావతార మందిరము, ఆ తర్వాత వారాహ అవతారం సంబంధించి, ఆ తర్వాత నరసింహ అవతారానికి సంబంధించి, అలాగే విష్ణువు అవతారము సంబంధించి, అలాగే శ్రీకృష్ణుడి అంటే వాసుదేవుడి యొక్క అవతారానికి సంబంధించి నేను మీకు కొంత పరిచయం చేశాను. మిగతాంతా డేటా నా దగ్గర ఉంది. అయితే ఇంకా ఐదు అవతారాలు మనకు మన ముందర ఉన్నాయి. అవన్నీ మాన్యుమెంట్లు నేను దేశవ్యాప్తంగా సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. వాస్తవానికి హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాల్సిన పరిస్థితి ఒకటి ఉంది. శైవము ఎక్కడి నుంచి మొదలైంది అని చెప్పడానికి, అంటే ఇవన్నీ చారిత్రక విషయాలే, ఆధారాలతో చూపించాల్సిన పరిస్థితి ఉన్న సందర్భంలో ఇప్పటి వరకు నేను ఈ అన్వేషణలో నా సొంతంగా నేను తెచ్చుకున్న డబ్బులు కావచ్చు, కొంత ఫండింగ్ ఇచ్చిన వాళ్ళు అంతా ఇప్పటివరకైతే సర్దుబాటు అయింది. నేను నా బండి రిపేర్ కావడం వల్ల దానికి ఒక 7,500 రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. సో అది ఒక విధంగా చెప్పాలంటే ఏదైనా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు. ఎనీవే, బండి అయితే తయారైంది, ఇబ్బంది ఏం లేదు. ఇంజన్ ఎక్కడ పగిలిందే అనుకున్నా కానీ లేదు, ఒక చిన్న సీల్ ఆయిల్ లీక్ అవుతుంది. అది <clears throat> మొత్తానికైతే అన్ని సమస్యలలో సాల్వ్ చేసుకుని బండి తయారైంది. సో ఇప్పుడు ముందుకు వెళ్ళడానికి నాకున్న సోర్సెస్ ఏంటంటే ఆర్థికపరమైన సమస్యలే. సో మిత్రులరా, నా ఫాలోవర్స్కి నేను మామూలుగా ఈ యొక్క ఫోన్పేలో కూడా చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు కూడా రెస్పాండ్ కావడం లేదు అనేది నా యొక్క బాధ. సరే, రెస్పాండ్ అనేది వాళ్ళకి వీలుంటే అవుతారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రెండు మార్గాలు ఉన్నాయి నాకు. ఇప్పుడు చరిత్రని పరిచయం చేసే క్రమంలో నేనైతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఎన్ని కష్టాలు, ఎన్ని నాకు బాడీకి సంబంధించిన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇంకా కొంచెం శక్తి ఉంది కాబట్టి నాకు రాను రాను ఇప్పుడు 48 ఏళ్ళు, ఇంకా శక్తి ఉంది కాబట్టి చేయగలుగుతాను. తర్వాత మెత్తగా కానప్పుడు ఆపేస్తాను. అయితే నేను చరిత్రను బతికించాలనే ఉత్సాహంతో ఉన్నాను, వాస్తవాలని బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నాకున్న సమస్య ఏంటంటే మెయిన్గా అదే తిరుగుతూ ఉంటే ఖర్చు ఉంటుంది కదా. ఒక చోట కూర్చొని చెప్పేది కాదు ఇది. ఒక చోట కూర్చొని చెప్పేదైతే ఎటువంటి ఫండింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. కానీ ఊర్లు పట్టుకొని తిరగాల, వందల వేల కిలోమీటర్లు తిరగాల్సిన పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితులు అయితే నాకు ముందుకు వెళ్ళే పరిస్థితి కనపడతలేదు. అంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి. మీరు ఎవరైనా సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళండి అంటే నేను ముందుకు వెళ్తాను. లేదనుకుంటే నేను రిటర్న్లో ఉన్న అనుకునే ఇప్పుడు వీడియో చేస్తున్నా. రిటర్న్ బయలుదేరదామా అనే ఆలోచనతోనే ఉన్నా. లేదు, మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీరు నా పుస్తకము బౌద్ధ అన్వేషణ పుస్తకాన్ని పర్చేజ్ చేస్తే నాకు దాంట్లో ఒక కొంత అమౌంట్ మిగులుతుంది. కొన్ని ఉన్నాయి పుస్తకాలు, ఒక 30 పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. నిన్నటికి మొత్తము అన్ని పుస్తకాలు ఆర్డర్లు పెట్టిన అందరు పార్సల్ అయిపోయినాయి, మేబీ చేరుతుంటాయి కూడా. ఇక ఆ 30 పుస్తకాలలో మీరు ఆర్డర్ పెడితే నాకు కొంత సమస్య సాల్వ్ అవుతుంది. అక్కడ ఆ ప్రింటింగ్ అతను కూడా కొంత సమస్య సాల్వ్ అవుతుంది. అదొకటి. తోచిన ఎంతో కొంత ఫండింగ్ చేస్తే, అంటే ఫండింగ్ చేసిన వాళ్ళు చేయొచ్చు, లేదంటే పుస్తకం కొనుక్కుంటే మీకు పుస్తకం వస్తుంది, నాకు ఇక్కడ అన్వేషణకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి కొంత ఈరోజు నాకు రిజల్ట్ కనపడితే నేను నిలబడడానికి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఇక లేదంటే ఏం చేస్తావు మరి? ఇప్పుడు నాకు తపన ఉంది చరిత్ర బతికించాలని, ఏదో నా వ్యక్తిగతంగానో నా కోసమైతే కాదు, ఇది మీకు తెలిసిన విషయమే. ఇందులో నాకు వచ్చే లాభము లేదు. వ్యక్తిగత జీవితాన్ని సాక్రిఫైస్ చేసి తిరుగుతున్నా తప్పితే దీంట్లో నాకు వచ్చేది ఏం లేదు. కాబట్టి చరిత్ర బతకాలనే ఆలోచనతో చేస్తున్నాను. మీరు ఇప్పుడు సపోర్టు చేస్తే అంటే చరిత్రకారుగా ముందుకు వెళ్ళిపోతాను నేను. అంటే ఉంది నా దగ్గర అంతా రూట్ మ్యాప్ తీసుకుని వచ్చా. మనం ఎప్పుడు చూసినా మన వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, ముందుకు పోతూనే ఉంటారు. కానీ ఈసారి మన వాళ్ళు మర్చిపోయారా, లేకపోతే ఆయనకి ఎవరో చేస్తుంటారులే శివన్నకి అనే ఆలోచనతో ఉండొచ్చు. కానీ చాలా పొజిషన్ అయితే టైట్ పొజిషను. ఇప్పుడు ఇంటికి రిటర్న్ బయలుదేరాలంటే కూడా నేను దాదాపు 1500 కిలోమీటర్ దూరం ఉన్నా. అంటే ఒక ఫుల్ ట్యాంకు నాకు 1000 రూపాయలు అంటే దాంట్లో 2-3 లీటర్లు ఉంటుంది. కానీ ఎప్పుడు చూసినా 1000 రూపాయలు కొట్టిస్తూనే ఉంటా. అంటే 300 కిలోమీటర్ మైలేజ్ ఇస్తుంది నాకు ఆ బండి, అంటే 1000 రూపాయలు కొట్టిస్తే. అంటే నేను ఆ 1500 కిలోమీటర్లు పోవాలన్నా కూడా 5000 రూపాయలు పెట్రోల్ ఖర్చు వస్తుంది నాకు. అంటే ఈ 1500 కిలోమీటర్లు గట్టిగా గట్టిగా నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని నిర్ణయించుకుంటే 2 రోజుల్లో ఒక రోజు 750, ఒక రోజు 750లో వెళ్ళిపోతా, ఇంటికి చేరుకుంటా. అంటే 5000 రూపాయలు వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉంది. నా దగ్గర 2600 ఉన్నాయి. కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే ఇటు పోవాలన్నా అటు పోవాలన్నా ఒక డైలామాలో ఉన్నాను. ముందుకు వెళ్ళమంటే ముందుకు వెళ్తాను, లేదు మూసుకొని ఇంటికి వెళ్ళమంటే ఇంటికి వెళ్తాను. మిత్రులరా, ఇది మన చరిత్ర, మనం బతికించుకోవాల్సిన అవసరం ఉంది.
కాబట్టి నేను శక్తి మేర కష్టపడడానికి సిద్ధంగా ఉన్నా, కానీ సపోర్ట్ చేయాల్సింది మీరే. ఎందుకంటే మీ పనులు మీరు చేసుకుంటా మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఉన్నప్పటికి కూడా ఏదో మీకు దాంట్లో వేస్ట్ ఖర్చు పెట్టేదానికి దాంట్లో కొంత ఎక్కడో చోట పెడుతుంటారు, దాన్ని సొసైటీ కోసం ఖర్చు పెట్టండి, చరిత్రను బతికించుకుందాం. ఇంకా 5 అవతారాలు పెండింగ్ ఉన్నాయి. తర్వాత ఇంకా చాలా మీకు చరిత్ర అంటే మెల్లిమెల్లిగా తెలుగు రాష్ట్రాలలో నేను చెప్పాలంటే నేను తెలుగు రాష్ట్రాల్లో చాలామంది చాలా మార్పుకు నాంది పలికానని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటా. ఎందుకంటే అది రిజల్ట్ కూడా ఉంది. మరి మనం ఇంకా మార్చాలి, ఇంకా నాలాంటి వాళ్ళు వందల మంది రావాలి, చరిత్ర బతకాలి. ఇక్కడ అబద్ధం అవసరం లేదు, చరిత్రని నిజమే ఏం జరిగింది ప్రాక్టికల్గా కూడా శాసన ఆధారాలతో మనం చూపించాల్సిన పరిస్థితి, మన చరిత్ర మనం బతికించుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులరా. Please kind request, support me. మీ సహాయం కోసం, మీ మాట కోసం, మీ మూమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thank you. Namo బుద్ధాయ.